నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జ్యోతి బాపూలేకి నివాళులర్పించిన ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు. గుత్తి ఆర్ఎస్లోని పత్తికొండ రోడ్లో గల మహాత్మా జ్యోతి బాపులే విగ్రహానికి గురువారం ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు రామచంద్రుడు, జయకుమార్, సయ్యద్ బాషా ఆధ్వర్యంలో వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది మహాత్మా జ్యోతి బాపులే అని వారి బాటలోనే ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నాయకులు సయ్యద్ బాషా, రామచంద్రుడు, జయకుమార్, ప్రసాద్ మరియు ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం,
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం. అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
జ్యోతిరావు పూలే అమర్ రహే.